హలో గాయ్స్, ఇవాళ నేను లకడికపూర్లోని కున్ హ్యుందాయ్ షోరూంలో ఉన్నాను. కున్ హ్యుందాయ్ అనేది హైదరాబాద్లో అతిపెద్ద డీలర్షిప్ అని చెప్పొచ్చు. టోటల్ 7 బ్రాంచెస్ అవైలబుల్ ఉన్నాయి హైదరాబాద్లో. ఇక్కడ మీరు కారు కొనాలంటే కారు పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు నచ్చిన కారు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ కస్టమర్ సర్వీస్ చాలా బాగుంటుంది. నన్ను ఒక కస్టమర్ లాగా రిసీవ్ చేసుకున్న వాళ్ళు కస్టమర్ సర్వీస్ సూపర్ అని చెప్పొచ్చు. ఇప్పుడు కార్స్ ప్రైస్ గురించి అండ్ Hyundai కార్స్ ఆఫర్స్ గురించి తెలుసుకుందాం. మనతో పాటు ఎంప్లాయ్ ఉన్నారు. Hi bro, మీ పేరు?
Hi sir, Shadulla.
So మన Hyundai కార్స్లో సో discounts ఉన్నాయని తెలిసింది.
Okay,
ఏ ఏ కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే మనకు ఎక్స్ఆర్ పైన డిస్కౌంట్ ఉంది, తర్వాత i20 పైన, దాంతోపాటు ఏంటంటే i10 grand Nios పైన, తర్వాత ఆరా వెహికల్ పైన ఉన్నాయి మనకు.
అవునా?
ఇప్పుడు ఏంటంటే మనకి ఇందులో కొత్త వేరియంట్స్ కూడా మీకు యాడ్ అయ్యాయి.
అవునా?
అవును సార్, దీంట్లో ఏంటంటే మీకు మిడ్ వేరియంట్ నుంచి మనకు సన్ రూఫ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు.
అవునా?
సన్ రూఫ్ వస్తుంది, దాంతో టచ్ స్క్రీన్ వస్తుంది, వెనకాల రివర్స్ కెమెరా కూడా మాకు అవైలబిలిటీ ఉంటుంది ఇందులో.
ఇంకా వేరే కార్స్ పై డిస్కౌంట్స్ ఏమన్నాయి?
వేరే కార్స్ పైన వచ్చేసి మనకు గ్రాండ్ నియోస్ అనే ఒక వేరియంట్ ఉంది, హ్యాచ్ బ్యాక్ వేరియంట్.
ఓకే,
దాంట్లో ఏంటంటే మీకు 80K వరకు డిస్కౌంట్ వస్తుంది.
80K discount.
80K వరకు డిస్కౌంట్ మీకు అవైలబిలిటీ ఉంది. తర్వాత మనకు ఆరా అనే ఉంటుంది.
Okay,
ఆరా వెహికల్ వచ్చేసి మీకు దాంట్లో కూడా మీకు 60K plus discount ఉంది. తర్వాత i10, తర్వాత i20 vehicle ఉంది సార్ మనకు. i20 వెహికల్స్లో ఏంటంటే మనకు 80,000 డిస్కౌంట్ కూడా మీకు అవైలబుల్, 80,000 డిస్కౌంట్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది.
80,000. Okay,
ఇలా ఏంటంటే మన ప్రతి వెహికల్స్ పైన డిస్కౌంట్ అవైలబిలిటీ ఉంది
ఇంకోటి మన ఎక్స్టర్లో స్టార్టింగ్ ప్రైస్ నుంచి ఎండింగ్ ప్రైస్ వరకు ఎంత ఉంటాయి ప్రైస్?
సార్. మీకు ex showroom price basic variant వచ్చేసి 6,20,000 నుంచి మనకు స్టార్టింగ్ వేరియంట్ ఉంది.
Okay
మళ్ళీ మీరు ఆన్ రోడ్కి వచ్చేసి 7,60,000లో ఆన్ రోడ్ ఉంది basic variant.
okay, mid variant,
ఒకవేళ mid variant వచ్చేసి మీకు 10,10,000లో వస్తుంది mid variant.
top end,
ఒకవేళ టాప్ ఎండ్ వచ్చేసి మీకు 12,10,000లో వస్తుంది మీకు automatic top end.
on road, on road price.
అవును సార్.
ఓకే, సో ఇంకా i20లో కారు కొనాలంటే ఎంత స్టార్టింగ్ ప్రైస్?
i20 car తీసుకోవాలంటే సార్ మీకు స్టార్టింగ్ వేరియంట్ వచ్చేసి ఎరా అని ఉంటుంది. దాంట్లో ఏంటంటే మీకు స్టార్టింగ్ వేరియంట్ వచ్చేసి 8 lakhs నుంచి ఉంది. టాప్ End వచ్చేసి మీకు 13,40,000లో వస్తుంది ఆన్ రోడ్.
8 lakhs. ఓకే, ఇంకా i10 అయితే?
i10 అయితే బేసిక్ వేరియంట్ వచ్చేసి సార్ మీకు 7 lakhsలో ఆన్ రోడ్ ఉంది. టాప్ ఎండ్ వచ్చేసి 10,50,000లో మీకు ఆన్ రోడ్ వచ్చేస్తుంది, automatic top end.
Okay bro. Bro ఇది i20 N line, so 2025 model.
అవును sir, 2025 model i20 N line sir. ఇందులో మన ఫ్యూచర్ చూసుకుంటే మనకి ఏంటంటే హెలోజన్ హెడ్ ల్యాంప్స్ ఉంటాయి, ఎల్ఈడి హెడ్ ల్యాంప్స్ ఉంటాయి ఇందులో మేజర్ చూసుకుంటే మీరు. దాంతోపాటు ఇక్కడ సైడ్ ప్రొఫైల్ వచ్చేస్తే మీకు డైమండ్ కట్ అలైవిల్స్ కూడా వస్తాయి మీకు. ఇందులో ఏంటంటే మీకు డైమండ్ కట్ అలైవిల్స్ కూడా మీకు వచ్చేస్తాయి R16. దాంతోపాటు ఏంటంటే మీకు సైడ్ ప్రొఫైల్ చూసుకుంటే మిర్రర్స్ అనేది గ్లాసీ ఫినిషింగ్ ఉంటుంది, బ్లాక్ కలర్. దాంతోపాటు ఏంటంటే మీకు రెస్ క్యాలిపర్స్ ఉంటాయి.
సో గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉంటుంది బ్రో?
గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మీకు 170 గ్రౌండ్ క్లియరెన్స్ అనేది మీకు ఉంటుంది సార్ ఇందులో.
170 mm.
ఇది రెడ్ క్యాలిపర్స్ వల్ల స్పోర్టీ లుక్ ఉంటుంది వెహికల్ మీకు. ఇది ఈ ఫినిషింగ్ అనేది.
i20 interior చూడొచ్చు, చాలా అంటే చాలా ప్రీమియం లుక్లో అయితే ఉంది. సో
మిడ్ వేరియంట్లో ఏంటంటే మీకు ఇది టచ్ స్క్రీన్ వస్తుంది, HD క్వాలిటీలో మీకు టచ్ స్క్రీన్ అనే ఆప్షన్ ఉంటుంది.
ఏమంటారు టచ్ స్క్రీన్లో ఫీచర్స్?
టచ్ స్క్రీన్లో సార్ మీకు ఫ్యూచర్ వచ్చేసి మీకు రేడియో ఆప్షన్ ఉంటుంది, తర్వాత బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది. తర్వాత మనకు డ్రైవింగ్ కంఫర్టబుల్ లొకేషన్ పెట్టుకోవడానికి కూడా మీకు ఆన్ రోడ్ యాపిల్ కార్ప్లే కూడా మీకు అవైలబిలిటీ ఇందులో ఉంటుంది. ఆటోమేటిక్ ఏసీ డిజైన్ కూడా మీకు ఇందులో అవైలబిలిటీ ఉంటుంది. తర్వాత మీకు ఇక్కడ చూడండి, సన్ రూఫ్ కూడా మాకు అవైలబిలిటీ ఉంటుంది.
సన్ రూఫ్ ఉందా?
సన్ రూఫ్ కూడా మీకు అవైలబిలిటీ.
సో గాయస్, ఇందులో మాకు సన్ రూఫ్ ఉంటుంది.
సార్ ఇక్కడ మనం చూసుకుంటే ఏంటంటే ఇక్కడ మనకు ఎలక్ట్రిక్ అడ్జస్ట్మెంట్ మిర్రర్స్ అనేది మీకు అవైలబిలిటీ ఉంటాయి స్టార్టింగ్ వేరియంట్ నుంచి. తర్వాత మనకు ఫోల్డబుల్ కూడా ఉంటుందండి, ఇక్కడ ఫోల్డబుల్ కూడా మీకు మిర్రర్స్ ఉంటాయి. దాంతోపాటు ఏంటంటే మనకు సెంట్రల్ లాకింగ్ ఆప్షన్ ఉంటుంది, పవర్ విండోస్ 4 ఉంటాయి మీకు.
అవునా?
సార్ ఇంటీరియర్ డిజైన్ వచ్చేసి మీకు మొత్తం గ్లాసీ ఫినిషింగ్ బ్లాక్ కలర్ వస్తుంది. దాంతో ఏంటంటే స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ చూడండి సార్, మీకు చాలా కంఫర్టబుల్గా డ్రైవింగ్ చేసుకోవడానికి అవైలబిలిటీ ఉంటుంది. ఇలా ఉంటుంది సార్ మీకు టిల్ట్ అండ్ టెలిస్కోప్ స్టీరింగ్ అని దీన్ని అంటారు.
ఓకే, స్టీరింగ్లో ఏం ఫీచర్స్ ఉంటాయి?
దాంతో స్టీరింగ్లో చూసుకోండి సార్, మీకు ఇక్కడ క్రూజ్ కంట్రోల్ ఆప్షన్ ఉంది. మేజర్గా మనకి ఏంటంటే హైవేలో వెళ్ళినప్పుడు స్పీడ్ లాక్ గురించి క్రూజ్ కంట్రోల్ అనేది ఆప్షన్ ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే మీకు ఇక్కడ మోడ్స్ ఉంటాయి, డ్రైవ్ మోడ్స్ ఎన్ని ఉంటాయి. ఇక్కడ దీనికి దాంతో వాయిస్ కమాండింగ్ కూడా ఉంటుంది సార్ మీకు ఇందులో. దాంతోపాటు ఏంటంటే సార్ మీకు ఇక్కడ డ్రైవ్ మోడ్స్ అని ఉంటుంది, మాకు స్పోర్ట్స్ మోడ్ ఉంటుంది, నార్మల్ మోడ్ అని 2 మోడ్స్ ఉంటాయి మీకు.
గాయస్, ఒకసారి రేర్ సీట్ చూడొచ్చు. సో 3 నెంబర్స్ ఈజీ కంఫర్టబుల్ కూర్చోవచ్చు. సో 3 నెంబర్స్ కూర్చోవచ్చు బ్రో.
కంఫర్ట్గా కూర్చోవచ్చు సార్, 3 మెంబర్స్ అనేది కంఫర్టబుల్గా కూర్చోవచ్చు మీకు. మీకు చూడండి ఇక్కడ మీకు లెగ్ రూమ్ కూడా మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. లెగ్ రూమ్ కానీ థై సపోర్ట్ కానీ మనకు కంఫర్టబుల్గా ఉంటుంది ఇందులో. తర్వాత మీకు కింద మేజర్ ఏంటంటే మీకు రేర్ ఏసీ వెంట్స్ కూడా వస్తున్నాయి చూడండి. పవర్ రేట్ ఛార్జింగ్ కూడా వస్తుంది సార్. ఇక్కడ వెనక USB port charging కూడా పెట్టుకోవచ్చు సార్. రేర్ సైడ్ చూసుకుంటే మీకు ఏంటంటే షార్క్ ఫిన్ యాంటీనా, ఇది స్పోర్టీ లుక్ ఉంటుంది మనకు. దాంతోపాటు ఏంటంటే డిఫోగల్ లైన్స్ ఉంటాయి. డిఫో లైన్స్ వల్ల మీకు ఏంటంటే ఫాగ్ కండిషన్ విజిబిలిటీ క్లియర్ చేసుకోవడానికి కస్టమర్స్కి డ్రైవింగ్ ఫీల్ అనేది కంఫర్టబుల్గా ఉంటుంది. దాంతోపాటు రేర్ చూసుకుంటే మీకు ఇక్కడ కెమెరా అనేది మీకు అవైలబిలిటీ ఉంటుంది చూడండి. ఇక్కడ మీకు కెమెరా అనేది కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది. తర్వాత మీకు డిక్కీలో చూసుకుంటే ఏంటంటే మనకు ఇక్కడ మీకు సబ్ ఊఫర్ కూడా వస్తుంది. సబ్ ఊఫర్ కూడా మీకు అవైలబిలిటీ వస్తుంది. ఇందులో 8 బోస్ ప్రీమియం స్పీకర్స్ వస్తాయి మీకు. స్పీకర్స్ అనేది బోస్ స్పీకర్స్ వస్తాయి ఇందులో.
అవునా
మీకు అది సౌండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మీకు ఇందులో. సార్
బ్రో? i20లో స్టార్టింగ్ నుంచి ఆన్ రోడ్ చెప్పు.
మనకు స్టార్టింగ్ నుంచి ఆండ్రోపై చూసుకుంటే మీకు బేసిక్ వేరియంట్ అని ఒక వేరియంట్ ఉంది. అందులో ఏంటంటే మీకు 9 lakhs నుంచి స్టార్టింగ్ ఉంది బేసిక్ వేరియంట్. అలాగనే మనం మిడ్ వేరియంట్కి వెళ్ళామనుకోండి, మిడ్ వేరియంట్లో మీకు 11 lakhs నుంచి స్టార్టింగ్ ఉంటుంది on road variant, on road price మొత్తం మీకు టోటల్గా.
On road
తర్వాత మీకు ఏంటంటే టాప్ ఎండ్ వేరియంట్ ఉంటుంది కదా, టాప్ ఎండ్లో ఏంటంటే మా 13 lakhs నుంచి స్టార్టింగ్ 13 lakhs ఉంది టాప్ ఎండ్ వేరియంట్. సార్ మీకు N-Line సిరీస్కి వెళ్ళాలనుకోండి, N-Line సిరీస్లో 2 వేరియంట్స్ ఉంటాయి. ఒకటి బేస్ వేరియంట్, ఒకటి టాప్ ఎండ్ ఉంటుంది. N-Line సిరీస్కి వెళ్తే N6 అనే వేరియంట్ వచ్చేసి మనకు 15 lakhs నుంచి స్టార్టింగ్ ఉంది. ఇప్పుడు N8కి వెళ్తే మీకు 17 lakhs top end ఉంది On road, మొత్తం టోటల్ ఆన్ రోడ్ సార్ మీకు.
17 lakhs on road. ఓకే, ఇందాక i20 N line చెప్పావు కదా?
అవును సార్.
సో దీంట్లో ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా?
సార్ ఇందులో అవును సార్, డిస్కౌంట్ అనేది మీకు అవైలబిలిటీ ఉంది. ఇందులో డిస్కౌంట్ చూసుకుంటే మీకు అప్ టు 50,000 ప్లస్ అనేది డిస్కౌంట్ అనేది మీకు ఇందులో అవైలబిలిటీ ఉంది.
50,000 డిస్కౌంట్ ఉంది.
ఎస్ సార్, 50,000 డిస్కౌంట్ అనేది మీకు అవైలబిలిటీ ఉంది వేరియంట్. సార్ ఇప్పుడు మనం చూసుకుంటే 2025 model Grand i10 Nios.
ఇందులో ఏంటంటే మనకు కొత్తగా ఒక వేరియంట్ అనేది యాడ్ అయింది. దాన్ని చూసుకుంటే మనకు స్పోర్ట్స్ ఆప్షన్ అనే వేరియంట్ అనేది యాడ్ అయింది. దాంట్లో మీకు ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ అనేది మీకు యాడ్ అవుతుంది. దాంతోపాటు ఏంటంటే మనకు డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కూడా మీకు యాడ్ అవుతాయి. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అని కూడా యాడ్ అవుతాయి. దాంతోపాటు మీకు పుష్ బటన్ కూడా మీకు యాడ్ అవుతుంది ఇందులో.
ఇప్పుడు ప్రైస్ గురించి చెప్పండి బ్రో.
సార్, ప్రైస్ గురించి చూసుకుంటే మనకి ఇందులో బేసిక్ వేరియంట్ అనేది 8 ల్యాక్స్ స్టార్టింగ్ ఉంది.
8 lakhs.
8 lakhs on road price మీకు వితౌట్ డిస్కౌంట్.
Okay.
దాంతోపాటు ఏంటంటే ఇందులో మిడ్ వేరియంట్ కూడా ఉంటుంది. మిడ్ వేరియంట్ వచ్చేసి మీకు 9 ల్యాక్స్లో ఉంటుంది on road price without discount. దాంతోపాటు ఏంటంటే మీకు ఇందులో టాప్ ఎండ్ వేరియంట్ కూడా ఉంటుంది. టాప్ ఎండ్ ఏంటంటే మీకు 10,50,000లో మీకు టాప్ ఎండ్ ఉంది.
10,50,000.
10,50,000 ఇది వితౌట్ డిస్కౌంట్ మీకు.
So discount ఎంత వస్తుంది ఇందులో?
డిస్కౌంట్ వచ్చేసి మీకు 80,000 డిస్కౌంట్ అనేది వస్తుంది ఇందులో.
సో గాయ్స్, 80,000 రూపాయలు డిస్కౌంట్స్ ఉంటుంది. సో ఇందాక మీకు డిస్కౌంట్స్ అయితే ఇంక్లూడ్ చేయలేదు. చెప్పండి, ఇందులో ఏమంటారు డిస్కౌంట్?
సార్, ఇందులో డిస్కౌంట్ వచ్చేసి మీకు 70,000 ప్లస్ మీకు డిస్కౌంట్ ఉంది సార్ ఇందులో.
అవునా?
ఇందులో ఏంటంటే బేసిక్ వేరియంట్ వచ్చేసి మీకు 8 ల్యాక్స్ స్టార్టింగ్ ఉంది, basic variant on road price. తర్వాత ఇందులో మిడ్ వేరియంట్ అనేది ఉంటుంది. మిడ్ వేరియంట్ ఏంటంటే మీకు 10 ల్యాక్స్లో వచ్చేస్తుంది mid variant on road price. తర్వాత ఇందులో టాప్ ఎండ్ వేరియంట్ చూసుకుంటే మీకు 11 ల్యాక్స్లో టాప్ ఎండ్ వేరియంట్ అనేది వచ్చేస్తుంది on road.
Top end on road.
అవును సార్.
ఇప్పుడు ఇందాక డిస్కౌంట్ చెప్పారు కదా, అది ఇంక్లూడింగ్ డిస్కౌంటా?
సార్, ఇందులో డిస్కౌంట్ చెప్పాం సార్, అది వితౌట్ డిస్కౌంట్. మీరు డిస్కౌంట్ తీసిన తర్వాత మీకు ఏంటంటే ఇంకా ఆన్ రోడ్ కూడా తగ్గుతుంది మీకు 100%.
ఓకే. ఎక్స్ట్రాలో డిస్కౌంట్ చెప్పండి.
ఎక్స్ట్రా డిస్కౌంట్ వచ్చేసి మీకు 60,000 ప్లస్ డిస్కౌంట్ ఉన్నాయి ఇందులో. ఇందులో చూసుకుంటే ఏంటంటే మనకు బేసిక్ వేరియంట్ వచ్చేసి ఆన్ రోడ్ ప్రైస్ 7,60,000. దాంతోపాటు ఏంటంటే మీకు ఇందులో మిడ్ వేరియంట్ చూసుకుంటే 10 ల్యాక్స్లో ఉంది ఆన్ రోడ్ ప్రైస్. తర్వాత మీకు టాప్ ఎండ్ వేరియంట్ చూసుకుంటే ఏంటంటే 12 ల్యాక్స్లో మీకు టాప్ ఎండ్ వేరియంట్ అనేది వచ్చేస్తుంది Without discount price ఇది మీకు.
On road.
ఆ తర్వాత డిస్కౌంట్లో ఏంటంటే 60,000 అనేది డిస్కౌంట్ అనేది ఇందులో యాడ్ అవుతుంది మీకు ఇంకా.
ఓకే. సో డిస్కౌంట్స్ ఏమన్నాయి? ఓకే. సో తప్పకుండా కున్ హ్యుందాయ్ షోరూంలో విజిట్ అవ్వండి. వీళ్ళ address Lakdikapul metro station near by ఉంటుంది వీళ్ళ బ్రాంచ్. తప్పకుండా విజిట్ అవ్వండి. మన ఛానల్ ద్వారా వెళ్ళే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో వస్తే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much guys.